మహాలక్ష్మి కిందకి వస్తూ ఉంటే సుమతి హాల్లో కూర్చొని టిఫిన్ తింటూ ఉంటుంది. మహాలక్ష్మి సుమతిని చూస్తుంది. సుమత కాదా అని చెప్పి కళ్ళు మరొకసారి నలుపుకొని అటు చూసేసరికి అక్కడ సుమతి కనిపిస్తుంది. ఈ సుమతి సంగతి చెప్పాలి అని మనసులో అనుకొని వెంటనే జనార్దన్ దగ్గరకు వెళ్ళి, జన జన ఆ సుమతి వచ్చింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి అని జనార్దన్ అడుగుతూ ఉంటే, అదే జన, విద్యాదేవి టీచర్ వచ్చింది, నువ్వు వెళ్ళి రాముని తీసుకురా, నేను వెళ్ళి అర్చన గిరిని తీసుకొని వస్తాను, మనందరం కలిసి ఆ టీచర్ని పట్టుకొని పోలీసులకు అప్పగించి దాన్ని పని పడదాం అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక మహాలక్ష్మి చెప్పిన విధంగానే అంతా కలిసి కట్టగట్టుకొని హాల్లోకి వస్తారు. వాళ్ళు వచ్చేసరికి సీత హాల్లో కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటుంది. అందరూ సీత వైపు అలానే చూస్తూ ఉంటారు. ఏంటి మీరంతా నన్ను అలా చూస్తున్నారు అని సీత అడుగుతూ ఉంటే, నువ్వు టిఫిన్ ఈ టైంలో తింటున్నావేంటి అని చూస్తున్నారనుకుంటా సీతమ్మ అని చలపతి చెప్తూ ఉంటాడు. అది కాదు మావయ్య, విద్యాదేవి టీచర్ వచ్చిందని పిన్ని చెప్పింది అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి విద్యాదేవి టీచర్ వచ్చిందా, ఎక్కడ అత్తయ్యా అని సీత అడుగుతూ ఉంటుంది. చెల్లాయ్ విద్యాదేవి టీచర్ ఎక్కడా అని చలపతి అడుగుతూ ఉంటాడు. ఇందాకల వరకు ఇక్కడే హాల్లో కూర్చొని టిఫిన్ చేస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇందాకల నుంచి ఇక్కడ టిఫిన్ చేస్తుంది నేనే అత్తయ్య అని సీత చెప్తుంది. కాదు, విద్యాదేవి టీచర్ ఇక్కడే కూర్చొని టిఫిన్ చేస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వు విద్యాదేవి గారి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదా మహా, అందుకే అలా అనిపించిందేమో అని జనార్దన్ అంటాడు. అంతే అత్తయ్య, ఎక్కువగా ఆలోచించకండి, ఆలోచిస్తే పిచ్చి పట్టేస్తుంది, అప్పుడు మిమ్మల్ని పిచ్చి హాస్పిటల్లో చేర్చాల్సి ఉంటుంది అని సీత చెప్తూ ఉంటుంది. నేను ఎక్కువగా ఆలోచించట్లేదు, విద్యాదేవి టీచర్ వచ్చింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, మరి విద్యాదేవి టీచర్ ఎటు వెళ్ళింది మహా అని అర్చన అడుగుతుంది. చీకట్లో సీతను చూసి విద్యాదేవి టీచర్ అనుకొని ఉంటుంది వదిన అని గిరి అంటాడు. అంతే అయి ఉంటుందా అని మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయినా నువ్వు ఈ టైంలో తింటున్నావేంటి సీత అని అర్చన అడుగుతుంది. ఆకలేస్తుంది తింటున్నాను, తప్ప చిన్నత్తయ్య అని సీత అడుగుతూ ఉంటుంది. తప్పు కాదులే కానీ త్వరగా తినేసి రూమ్కి వచ్చే సీత అని రామ్ అంటాడు. మీరందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, నాకు దిష్టి పెట్టేలా ఉన్నారు అని సీత అంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మయ్య, మహాలక్ష్మి అత్తయ్య నుంచి అత్తమ్మను కాపాడాను అని సీత మనసులో అనుకుంటుంది. మరోవైపు సుమతి కూడా చీరల వ్యాన్లో కూర్చొని మహాలక్ష్మి రావటం గమనించిన సీత తెలివిగా నన్ను తప్పించింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సీత టేబుల్ ఫ్యాన్ తీసుకొని సుమతి దగ్గరకు వెళ్తుంది. ఏంటి సీత ఇంత పెద్ద ఫ్యాన్ తీసుకొచ్చావు అని సుమతి అడుగుతూ ఉంటుంది. ఈ చీరల బండిలో ఇంతకన్నా ఎక్కువ గాలి రాదు కదా అత్తమ్మ, అందుకోసమే మీకు ఫ్యాన్ తీసుకొచ్చాను అని సీత ఫ్యాన్ పెడుతుంది. ఇప్పుడు ఎలా ఉంది అత్తమ్మ అని సీత అంటూ ఉంటే హాయిగా ఉంది అని సుమతి చెప్తూ ఉంటుంది. అయితే హ్యాపీగా పడుకోండి అని సీత చెప్తుంది. ఇక అప్పుడే రామ్ హాల్లోకి వచ్చి సీతను రూమ్లోకి రమ్మంటే ఎక్కడికి పోయింది, బయటికి వెళ్ళిందా, ఈ టైంలో బయట ఏం చేస్తుంది అని మనసులో అనుకొని మెల్లగా బయటికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుమతి, ఏంటి సీత రాత్రంతా నిద్రపోకుండా నాకు సేవలు చేస్తావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని మంచిగా చూసుకుంటానని మాటిచ్చాను కదత్తమ్మ అని సీత అంటుంది. అత్తమ్మ అంటూ అమ్మ కంటే ఎక్కువ చూసుకుంటున్నావు సీత అని సుమతి అంటుంది.
మిమ్మల్ని ఇలా చూసుకునే భాగ్యం దక్కటం నా అదృష్టం అత్తమ్మా అని సీత అంటుంది. అప్పుడే రామ్ బయటికి వచ్చి సీత అని పిలవటంతో సుమతి చీరల వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. సీత, ఇప్పుడేంటి చీరల బండికి డోర్ ఓపెన్ చేశావు, ఫ్యాన్ కూడా పెట్టావు అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే చీరలకి రంగులు వేశాను మామ, ఆరతాయని ఫ్యాన్ పెట్టాను అని సీత చెప్తూ ఉంటుంది. ఇక సుమతి మాత్రం చీరల చాటును ఉండి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయినా హాల్లో ఆరేసుకోవచ్చు కదా సీత అని రామ అంటూ ఉంటే, లాస్ట్ టైం హాల్లో ఆరబెడితే హాల్ అందం పోతుందని మీ పిన్ని గొడవ చేసింది కదా మామ అని సీత అంటుంది. మా పిన్నిని ఏదో ఒకటి అనకుండా నీకు నిద్ర పట్టదే అని రామ అంటాడు. అవును, మీ పిన్నిని ఏదో ఒకటి అంటే గాని నాకు ఆకలిస్తుంది, నిద్ర వస్తుంది అని సీత చెప్తుంది. సరే సరేలే గాని త్వరగా రా, నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటా అని రామ అంటాడు. సరే మామ అని సీత చెప్తుంది. ఇక రామ అక్కడి నుంచి వెళ్ళిపోగానే, అత్తమ్మ మీ అబ్బాయి వెళ్ళిపోయారు, బయటికి రండి అని సీత చెప్తుంది. సీత, నాకు భయంగా ఉంది ఈ చీరల వ్యాన్లో ఉండటం, నన్ను ఎవరైనా చూస్తే అని సుమతి అంటూ ఉంటుంది. ఎందుకు అత్తమ్మ, అంతా నేను చూసుకుంటాను కదా, అయినా ఎన్నో రోజులు మీరు ఇక్కడ ఉండరు, త్వరలోనే మీ గురించి అందరికీ నిజం తెలిసేలా చేస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది సీత అని సుమతి అంటుంది. ఆ మాటకు సీత నవ్వుతూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. హాల్లో జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నిజంగా సుమతి రాలేదా, నేను భ్రమపడ్డానా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అర్చన వస్తుంది. మహా అని పిలవటంతో, ఏంటి అర్చన ఇంకా పడుకోలేదా అని అడుగుతూ ఉంటుంది. నాకు నిద్ర రావట్లేదు మహా, అసలు మన ఇంట్లో ఏదో జరుగుతుంది. ఇందాక నువ్వు సుమతక్క వచ్చింది అన్నావు, అయితే అక్కడికి వెళ్ళి చూస్తే సుమతక్క లేదు, అదంతా నీ భ్రమని సీత చెప్పింది. కానీ మనం అందరం పైకి వచ్చిన తర్వాత ఆ సీత పెద్ద ఫ్యాన్ తీసుకొని చీరల వ్యాన్ దగ్గరికి వెళ్ళింది అని అర్చన చెప్తూ ఉంటుంది. ఫ్యాన్ తీసుకొని చీరల వ్యాన్ దగ్గరికి వెళ్ళిందా, ఎందుకై ఉంటుంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏదో సీక్రెట్ ఆ చీరల వ్యాన్లో ఉండుంటుంది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏంటై ఉంటుంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఆ సుమతి ఆ చీరల బండిలో ఉందేమోనని నాకు అనుమానం, అందుకే ఆ సీత ఫ్యాన్ తీసుకెళ్ళిందేమో, అసలే ఆ సీతకి ఆ సుమతి అంటే ప్రాణం కదా అని అర్చన చెప్తూ ఉంటే, అయితే సుమతి ఆ చీరల బండిలోనే ఉండుంటుందా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును, ఇప్పుడే వెళ్ళి చూస్తే సరిపోతుంది కదా మహా అని అర్చన అంటుంది. సరే పద వెళ్దాం అని మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా చీరల బండి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సుమతి చీరల బండిలో పడుకొని ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా చీరల బండి డోర్ ఓపెన్ చేస్తారు. ఎవరూ కనిపించకపోవడంతో ఎవరూ లేరు కదా అని మహాలక్ష్మి అంటుంది. లోపలికి వెళ్ళి చూద్దాం మహా, ఒకవేళ ఆ సుమతి లోపల ఉందేమో తెలుస్తుంది కదా అని అర్చన అంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కలిసి చీరల బండిలోకి వెళ్ళి చీరల బండి అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక సడన్గా సీత అప్పుడే చీరల బండిని డ్రైవ్ చేస్తుంది. దాంతో డోర్ ఓపెన్ చేసి ఉండటం వల్ల మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా చీరల బండిలో నుంచి కింద పడిపోతారు. అమ్మ బాబోయ్, నడుములు ఇరిగిపోయాయి అని ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే సీత వచ్చి మీరేంటి అత్తలు ఇక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది. నువ్వేంటే ఇప్పుడు బండిని డ్రైవ్ చేశావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఇంజిన్ ఆయిల్ వేశానత్తా, బండి కండిషన్లో ఉందో లేదోనని చెక్ చేసుకుంటున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. అవును, ఫ్యాన్ ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. చీరలకి రంగులు వేశాను, ఆ రంగులు ఎండిపోవడం కోసం ఫ్యాన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అని సీత చెప్తూ ఉంటుంది. అవును, మీరేంటి అత్తలు ఇక్కడున్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. చల్లగాలి కోసం వచ్చాము, వెళ్తున్నాములేవే అని నడుము నొప్పితో బాధపడుతూ మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మీరు వస్తున్నారని తెలిసే మా అత్తమ్మని వెనక నుంచి ముందుకు మార్చాను అత్తలు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత సుమతి దగ్గరకు వెళ్తుంది. ఏంటి సీత, రాత్రంతా మనకి ఈ తిప్పలు తప్పవా అని సుమతి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు రారులే అత్తమ్మ, వెనక్కి వచ్చి హ్యాపీగా పడుకోండి అని సీత చెప్తుంది. సరే సీత అని సుమతి వెనక్కి వెళ్ళి పడుకుంటుంది. గుడ్ నైట్ అత్తమ్మ, నేను వెళ్తున్నాను అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీత ఇంట్లోకి వచ్చేసరికి మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి మీటింగ్ వేస్తారు. అంతా ఏంటి నిద్రపోకుండా అర్ధరాత్రి మీటింగ్ వేశారు అని సీత అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి మిడ్ నైట్ మీటింగ్ పెట్టింది సీతమ్మ అని చలపతి చెప్తూ ఉంటాడు. ఎందుకత్తయ్య, టీచర్ గారి గురించా అని సీత అడుగుతూ ఉంటుంది. కాదు, సుమతి గురించి అని మహాలక్ష్మి చెప్తుంది. సుమతి అత్తమ్మ గురించి ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. రేపు ప్రీతి పెళ్ళి, మగ పెళ్లి వాళ్ళకు ప్రీతి పెళ్లి నాటికల్లా సుమతి వస్తుంది, కన్యాదానం చేస్తుందని మాటిచ్చావు, మర్చిపోయావా సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అది నా టెన్షన్ కదా, మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు అత్తయ్య అని సీత అడుగుతుంది. అదేంటి సీత అలా అంటున్నావు, అమ్మ రాకపోతే పిన్ని పరువు పోతుంది కదా అని రామ్ అంటాడు. ఏంటి రామ్, మీకు పిచ్చి కాకపోతే ప్రాణాలతో లేని మీ అమ్మ పెళ్లికి ఎలా వస్తుంది అని అర్చన అంటుంది. రేపు ప్రీతి పెళ్లి మా అమ్మ నాన్నల ఇంట్లో జరుగుతుంది. మా అమ్మ నాన్నలు అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేశారు. రేపు ఉదయమే మనమంతా కలిసి బయలుదేరి అక్కడికి వెళ్తున్నాం అని సీత చెప్తూ ఉంటుంది. రేపే ప్రీతి పెళ్లి, మీ అమ్మ నాన్న అరేంజ్మెంట్స్ చేశారని మాకు తెలుసు సీత, కానీ సుమతి పెళ్లికి రాకపోతే పరిస్థితి ఏంటి అని మహాలక్ష్మి అంటుంది. రేపు మా అమ్మ నాన్నల ఇంట్లో జరిగే ప్రీతి పెళ్లికి సుమతి అత్తమ్మ వస్తుంది, ప్రీతి పెళ్లి జరిపిస్తుంది అని సీత చెప్తూ ఉంటే, ఏంటి సీత, మీ నాన్న తీసుకొచ్చిన సంబంధం ప్రీతికి ఎలాగైనా పెళ్లి చేయాలని ఇదంతా చెప్తున్నావా, లేకపోతే రేవతి పెళ్లి జరిపించినట్టు ప్రీతి పెళ్లి కూడా చెయ్యాలనుకుంటున్నావా అని గిరి జనార్దన్ సీతను అడుగుతూ ఉంటారు. మీరు ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు, సుమతి అత్తమ్మ వస్తుంది అని సీత చెప్తూ ఉంటుంది. అంత కాన్ఫిడెన్స్గా ఎలా చెప్తున్నావు సీత, సుమతిని నువ్వు చూసావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అన్నిటికీ సమాధానం రేపే దొరుకుతుంది అని సీత చెప్తుంది. తీరా అక్కడికి వెళ్ళాక సుమతి వదిన ఫోటో చూపించి పెళ్లి జరిపించావు కదా సీత, మమ్మల్ని ఫూల్స్ చేయవు కదా అని గిరి అంటూ ఉంటాడు. అదే గనక జరిగితే పెళ్లి ఆఫ్ చేస్తాను సీత, నాకు పరువే ముఖ్యం అని మహాలక్ష్మి అంటుంది. అన్నిటికీ సమాధానం రేపే దొరుకుతుంది మహాలక్ష్మి అత్తయ్య, ఇప్పటికే చాలా పొద్దుపోయింది, రేపు ఉదయమే లేచి ప్రీతి పెళ్లి కోసమని మా ఊరు వెళ్ళాలి, అందరం పడుకుందాం పదండి అని సీత చెప్తుంది. రామమ్మ వెళ్దాం అని సీత అంటుంది. సీత చెప్తుంది కదా పిన్ని, రేపటి వరకు అందరం వెయిట్ చేద్దాం అని రామ్ అంటాడు.
రేపు సీతమ్మ ఏదో ట్విస్ట్ ఇవ్వబోతుంది, ఆఖరి నిమిషంలో ట్విస్ట్ ఇవ్వటం సీతమ్మకు అలవాటే కదా అని చలపతి అంటాడు. రా మహా వెళ్దాం అని జనార్దన్ అంటాడు. నువ్వు వెళ్ళు జన, వస్తాను అని మహాలక్ష్మి అంటుంది. ఇక గిరిని కూడా అర్చన పంపించేస్తుంది. అసలు సీతకు అంత కాన్ఫిడెన్స్ ఏంటి, సుమతి ఎక్కడ ఉందో సీతకేమైనా తెలుసా అని అర్చన అంటూ ఉంటుంది. అసలు సీతకి విద్యాదేవే సుమతని కాన్ఫిడెంట్గా తెలీదు, అలాంటప్పుడు సుమతిని ఎలా తీసుకొస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. అసలు ఆ సుమతి పారిపోయి ఎక్కడుందో తెలీదు, పోలీస్ వాళ్ళకే ఎక్కడున్నది అన్న ఇన్ఫర్మేషన్ ఇంతవరకు తెలియలేదు. అలాంటి సుమతిని ఈ సీత మాత్రం ఎలా తీసుకొస్తుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఒకవేళ పారిపోయిన విద్యాదేవినే సుమతిని సీత తీసుకొస్తే అని అర్చన అడుగుతూ ఉంటుంది. తీసుకొస్తే ఆధారాలతో సహా నేను నిరూపిస్తాను అని మహాలక్ష్మి చెప్తుంది. అంతేకాదు పోలీసు వాళ్ళని కూడా అక్కడకు పిలిపించి వెంటనే సుమతిని ఎన్కౌంటర్ చేపించేస్తాను, పెళ్లి ఆఫ్ చేస్తాను అని మహాలక్ష్మి అంటుంది. శివకృష్ణ ఇంట్లో ప్రీతి పెళ్లి కోసం అరేంజ్మెంట్స్ చేస్తాడు. శివకృష్ణ గారు మేనకోడలి పెళ్లిని ఎంత బాగా చేస్తున్నారో, తన ఇద్దరు కూతుర్ల పెళ్లి తన చేతుల మీద జరగలేదని ఇలా చేస్తున్నారంట అని వచ్చిన గెస్టులందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి శివకృష్ణ ఇంటికి వెళ్తారు. నానా అని సీత అనటంతో మీకోసమే ఎదురు చూస్తున్నానమ్మా, ప్రీతి రా, నిన్ను పెళ్లి కూతురుగా రెడీ చేయాలి అని లలిత ప్రీతిని లోపలికి తీసుకెళ్తుంది. మావయ్య, నా చెల్లెలు పెళ్లి నీ చేతుల మీద జరగాలని చెప్పి ఇంత పెద్ద బాధ్యత తీసుకున్నందుకు చాలా thanks మావయ్య అని రామంటాడు. ఇంత తక్కువ టైంలో మా నాన్న అరేంజ్మెంట్స్ బాగా చేశారు అని సీత చెప్తూ ఉంటే, ఇది మీ చేతుల మీద జరుగుతున్న పెళ్లి కాబట్టి మీ నాన్న అరేంజ్ చేశారు, అదే మా చేతుల మీద జరుగుంటే కనుక ఒక రేంజ్లో ఉండే ఈ సీత అని మహాలక్ష్మి అంటుంది. అక్కడ వరకెందుకు, నీ రిసెప్షన్ ఎంత గ్రాండ్గా చేశావో మర్చిపోయావా అని గిరి అంటాడు. రిసెప్షన్ రోజు మీరు చేసిన రచ్చ అంతా కూడా నాకు గుర్తుంది మావయ్య అని సీత అంటుంది. నీకు మంచి విషయాలు గుర్తుండవా సీత, చెడు విషయాలే గుర్తుంటాయా అని అర్చన అంటుంది. అంటే మీరు చేసింది చెడని ఒప్పుకుంటున్నారా అత్తయ్య అని సీత అంటుంది. అయినా అప్పటి విషయాలు ఇప్పుడు ఎందుకు కానీ ఇప్పుడు జరగబోయే పెళ్లి గురించి ఆలోచించండి అని మహాలక్ష్మి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.